అందజేస్తా ఉన్నాం ఫ్రీలో. ఇప్పుడు లంచాల వ్యవస్థ స్టార్ట్ అయింది. ఏ సర్టిఫికెట్ కావాలంటే కూడా లంచం ఇవ్వాలా. మీ అందరికీ ఇప్పుడు బాగా తెలుసు, ప్రతి ఇంటికి నోటీసులు వచ్చినాయి. మేము కూడా 5 ఏళ్ళు పరిపాలన చేశాం, మా నాయకులు చేశారు, మన ఇక్కడ లోకల్ నాయకులు డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, కడప మేయర్ సార్ ఉన్నారు. ఎవరైనా కానీ పేదోళ్ళ మీద బేరం పడకుండా మనం దేనికైనా మీటింగ్లు పెట్టేది క్యాన్సిల్ చేస్తాం మేము. ఇప్పుడు ప్రతి ఇంటికి నోటీసులు మీ అందరికీ తెలుసు. ఏ విధంగా ఇస్తున్నారు? ఏదో చిన్న ఒక సెంటు ఇల్లు ఉంటే కింద పైన పిల్లలకు సరిపోగా ఆ తల్లి ఆ తండ్రి ఏం చేస్తారంటే ఒక అంతస్తు వేసుకొని ఏదో వాళ్ళ గడప వాళ్ళు చేసుకుంటా ఉంటే దానికి 2 ట్యాక్సులు కట్టాలంట. మళ్ళా 2 కుళాయిలు యూజ్ చేస్తున్నారని 2 కుళాయిలని మీ అందరికీ నోటీసులు ఇస్తున్నారు. రోజు నాకు ఇదే సచివాలయంలో మాట్లాడాలంటే సరిపోయింది. దీని మీద కూడా మా నాయకులు ఒక ప్రత్యేకంగా పోరాటం చేయాలా. డివిజన్ తరపు నుంచి నేను మా నాయకులకు పిలుపునిస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా